నమస్తే, welcome to my channel. నేను మీ సంపత్ కుమార్. ప్రధానంగా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అంశాన్ని తీసుకుంటే రాష్ట్ర అధ్యక్షునిగా ఎవరిని ఎంపిక చేస్తారంటే తీవ్ర చర్చలు కూడా నడుస్తున్న పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే చాలా మంది ఆశావాహులు ఉన్నట్టుగా తెలుస్తున్నది. అందులో ప్రధానంగా చూసుకుంటే మాత్రం చాలా పేర్లు, ఇటు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ కావచ్చు, అటు రఘునందన్ రావు, ఇట్లా చూసుకుంటూ పోతే అటు డికే అరుణ, మరోవైపు సీనియర్ నాయకుడు, సీనియర్ అడ్వకేటు రామచందర్ రావు, ఇట్లా ఒకరంటే ఒకరు తనకే వస్తుంది అని చెప్పేసి అనుకుంటున్న నేపథ్యంలో ఇటీవల కాలంలో ఎన్నికల ఇన్ఛార్జ్గా కూడా తెలంగాణ ఎన్నికల సంస్థాగత ఎన్నికలకు సంబంధించి ఇన్ఛార్జిని కూడా పంపించడం జరిగింది. శోభా కందర్లాజేను కూడా పంపించడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి తెలంగాణ భారతీయ జనతా పార్టీలో ఇప్పటి వరకు ఎందుకు అధ్యక్ష పదవిని భర్తీ చేయలేకపోతున్నారు, అది కూడా ఒక బీసీని ఎంపిక చేయాలని చెప్పేసి అనుకున్న నేపథ్యంలో ఇప్పటి వరకు చాలా సమయం దాటుతున్న పరిస్థితి. ఇప్పటికే బీజేపీ క్యాడర్లో కూడా కొంత నైరాశ్యంలో నెలకొన్నారని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పటికీ భారతీయ జనతా పార్టీకి తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షునిగా కొనసాగుతున్న కిషన్ రెడ్డి కేంద్ర క్యాబినెట్లో మంత్రి పదవి తీసుకున్న తర్వాత కొంత క్యాడర్లో నిరుత్సాహం, ఎందుకంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అందుబాటులో లేకుండా పోయారని చెప్పేసి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. ఈ క్రమంలో పార్టీ కార్యక్రమాలు కూడా అంత ఎఫెక్ట్గా జరగడం లేదని కూడా వ్యాఖ్యానాలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా కేంద్ర మంత్రి బాధ్యతలు నిర్వహించుకుంటూ ఇటు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు నిర్వహిస్తున్న కిషన్ రెడ్డి కూడా సమయం కేటాయించలేకపోతున్నారనే వాదనలు వినిపిస్తున్న నేపథ్యంలో మరి రాష్ట్ర అధ్యక్షుడిని ఎంపిక చేస్తారని అందరూ భావించారు. అంటే ఇప్పటికిప్పుడు మరి ఎవరిని నియమిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచిస్తున్న క్రమంలో ప్రస్తుత తరుణంలో ఎవరిని ఎంపిక చేస్తారు అని అనుకుంటే మాత్రం చాలా పేర్లు వినిపించిన క్రమంలో మరి ఖచ్చితంగా మరి శోభా కందర్లాజేను ఎందుకు పంపించారు? ఇక్కడ స్థానిక సంస్థల స్థానిక అంటే పార్టీ సంస్థాగత ఎన్నికలకు సంబంధించి అంటే అందరినీ సద్దుమణిగేలా చేసి మరి ఎవరిని నియమిస్తారని చెప్పేసి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మరి ఎవరిని నియమిస్తారనేది కూడా, ఎందుకంటే ఒకవైపు ఆర్ఎస్ఎస్ డైరెక్షన్ కూడా ఉంటుంది కాబట్టి ఆ సూచనలు కూడా పరిగణలోకి తీసుకొని రాష్ట్ర అధ్యక్షుని ఎంపికను కూడా చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మరి ఎవరిని ఎంపిక చేస్తారు అంటే ఇక దేశవ్యాప్తంగా మనం ఒకసారి పరిశీలిస్తే మాత్రం ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళను ముఖ్యమంత్రులను చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇక్కడ మాత్రం అదే అంటే ఇక్కడ బీసీ సామాజిక వర్గానికే ఇవ్వాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మరి బీసీ సామాజిక వర్గంలో చాలామంది నాయకులు ఉన్నారు, వారికి ఇవ్వచ్చు. కానీ ఎవరికి ఇవ్వని పరిస్థితి, తాత్సారం చేసుకుంటున్న వస్తున్న పరిస్థితి. ఈ తరుణంలో సంస్థాగత ఎన్నికల కోసం శోభా కందర్లాజే రావడంతో అధిష్టానం మరి ఏం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అని చెప్పేసి ఆ గ్రీన్ సిగ్నల్ ప్రకారమే ఇక్కడికి రావడం జరిగిందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. చూద్దాం, అంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిని ఎవరిని ఎంపిక చేయబోతున్నారనే అంశాన్ని ఒక ఒక ప్రధానంగా వచ్చిన ఒక వార్తా కథాంశాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం, చూద్దాం. అధ్యక్షునిగా బండి సంజయ్ ఏదైతే కరీంనగర్ పార్లమెంట్ సభ్యునిగా కొనసాగుతున్నాడో, ప్రస్తుతం కేంద్ర హోం సహాయ మంత్రిగా కొనసాగుతున్న బండి సంజయ్ని నియమిస్తారని చెప్పేసి ఒక వార్తను మనం చూస్తున్నాం. అయితే గతంలోనే రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేసిన బండి సంజయ్ మళ్ళీ అతన్నే, ఎందుకంటే బండి సంజయ్ని ఎంపిక చేస్తారని చెప్పేసి ఒక వార్త రావడం జరిగింది. అయితే అధ్యక్షునిగా బండి సంజయ్, బీజేపీ అధిష్టానం కీలక నిర్ణయం, రాజీనామా దిశగా ఈటల. మరి ఒకవేళ కనుక తనకు పదవి వస్తుంది, ఆ అధ్యక్ష పదవి వస్తుంది అని అనుకున్న ఈటల రాజేందర్కు మరి కనుక పదవి రాకపోతే మరి ఈటల రాజేందర్ రాజీనామా చేస్తారా అనేది కూడా ఒక అంశంగా పరిగణలోకి తీసుకుందాం. ఇక భారతీయ జనతా పార్టీకి తెలంగాణలో ఏడాదిన్నరగా తాత్కాలిక అధ్యక్షుడు కొనసాగుతున్నాడు. 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు అధిష్టానం బండి సంజయ్ని తప్పించి కిషన్ రెడ్డికి పగ్గాలు అప్పగించింది. ఈ నిర్ణయంతో అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ బాగా నష్టపోయింది. ఎన్నికల తర్వాత ఈ విషయం అర్థమైంది. దీంతో ఎన్నికల తర్వాత నూతన అధ్యక్షుడిని నియమిస్తారని అంతా భావించారు. కానీ ఇప్పటికీ కిషన్ రెడ్డి కొనసాగుతున్నారు. ప్రస్తుతం అన్ని ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో కొత్త సారథి ఎంపికపై అధిష్టానం దృష్టి పెట్టింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ను ధీటుగా ఎదుర్కొనే నేత కోసం కమలనాథులు వెతుకుతున్నారు. 2019 నుంచి 2023 వరకు తెలంగాణ సీఎంగా ఉన్న కేసీఆర్ను ఢీకొని బీజేపీకి మంచి ఊపు తెచ్చారు బండి సంజయ్. దీంతో ఆయన అయితేనే ప్రస్తుత కాంగ్రెస్ను వచ్చే ఎన్నికల్లో ఓడించే అవకాశం ఉంటుందని బీజేపీ పెద్దలు భావిస్తున్నారు. అయితే తెలంగాణ బీజేపీ పగ్గాల కోసం బీసీ కోటాలో ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్ పోటీ పడుతున్నారు. మరోవైపు మెదక్ ఎంపీ రఘునందన్ రావు కూడా బీజేపీ అధ్యక్ష రేసులో ఉన్నారు. అయితే అధిష్టానం మాత్రం సంజయ్ అయితేనే బాగుంటుందన్న ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే గత ఫలితాల ఆధారంగా 2019 నుంచి 23 వరకు బండి సంజయ్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు. ఆయన హయాంలో బీజేపీ క్షేత్ర స్థాయికి వెళ్ళింది. గతంలో కేవలం హైదరాబాద్కే పరిమితమైన బీజేపీని గ్రామ స్థాయికి తీసుకెళ్లిన ఘటన సంజయ్దే. గతంలో అధ్యక్షులుగా దత్తాత్రేయ, కిషన్ రెడ్డి, లక్ష్మణ్, ఇంద్రసేనారెడ్డి తదితరులు పనిచేశారు. వీరంతా హైదరాబాద్కే పరిమితమయ్యేవారు. విమర్శల దాటి కూడా తక్కువగా ఉండేది. ఈ నేపథ్యంలో బీజేపీ 2019లో కేసీఆర్కు ధీటుగా సమాధానం చెప్పే నేత కోసం గాలించి బండి సంజయ్కి పగ్గాలు అప్పగించింది. అధిష్టానం అంచనాలకు తగినట్లుగా సంజయ్ కూడా పనిచేశారు. రఘునందన్ రావు, ఈటల రాజేందర్ను ఉప ఎన్నికల్లో గెలిపించారు. తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికల్లోనూ బీజేపీకి 40కి పైగా స్థానాల్లో గెలిచేలా కృషి చేశారు.
చూద్దాం ఏం జరుగుతుందో. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణలో బీజేపీకి మంచి ఊపు రావడానికి కారణం bandi sanjay. అయితే అసెంబ్లీ ఎన్నికలకు 6 నెలల ముందు ఆయన పదవీ కాలం ముగిసింది. ఎన్నికల వరకు ఆయననే కొనసాగించాలని అధిష్టానం భావించింది. కానీ కొంతమంది నేతలు సంజయ్ సారథ్యంలో పనిచేయడానికి అంగీకరించలేదు. అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. దీంతో అధిష్టానం సంజయ్ని తప్పించి కిషన్ రెడ్డిని నియమించింది. ఈ అనూహ్య నిర్ణయంతో బీజేపీ అసెంబ్లీ ఎన్నికల్లో బాగా నష్టపోయింది. రేసులో వీరున్నారట. ఎవరు రేసులో ఉన్న వాళ్ళ పేర్లు? బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పగ్గాల కోసం ప్రస్తుతం పలు పేర్లు పరిశీలనలో ఉన్నాయి. ఎంపీలు అరవింద్, రఘునందన్ రావు, డికే అరుణ, ఈటల రాజేందర్ ఉన్నారు. అయితే బండి సంజయ్పై ఉన్న నమ్మకంతో కమలం పెద్దలు ఆయన అయితేనే బాగుంటుంది అన్న ఆలోచనలో ఉన్నారు. అయితే సంజయ్ ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్నారు. దీంతో ఆయనను మంత్రి పదవి నుంచి తప్పించి ఈటల రాజేందర్కు మంత్రి పదవి ఇస్తారని తెలుస్తోంది. తెలంగాణలో కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా బీజేపీని మార్చాలని కమలనాథులు ఆలోచన చేస్తున్నారు. 2029 ఎన్నికల్లో బీజేపీని అధికారంలోకి తేవడమే లక్ష్యంగా పనిచేసే నేత సంజయ్ మాత్రమే అన్న ఆలోచనలో అధిష్టానం ఉంది. అందుకే సంజయ్నే సారథి చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. రాష్ట్రంలో పార్టీ బలం పెంచేందుకు, మరింత పోటీ పెంచేందుకు సంజయ్ కావాలని పెద్దలు భావిస్తున్నారు. కేంద్రంలో మరోసారి అధికారంలోకి రావడంతో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యునిగా గెలుపొందిన ఈటల రాజేందర్కు మంత్రి పదవి వస్తుందని అందరూ అనుకున్నారు. కానీ అతనికి రాకపోవడంతో ఆయన అభిమానులు నిరుత్సాహం చెందారు. కాగా కనీసం తెలంగాణ పగ్గాలైనా అప్పగిస్తారని అందరూ భావించారు. ప్రస్తుతం అది కూడా సందిగ్ధంలో పడడంతో మరి ఈటల రాజేందర్ దారి చూసుకుంటారా, వేరే ఆల్టర్నేటివ్ ఏదైనా ఆలోచిస్తారా అనే యాంగిల్లో ఈ వార్త రావడం జరిగింది. కానీ ఇది ఇలా ఉంటే తెలంగాణ బీజేపీ అధ్యక్ష రేసులో తాను లేనని bandi sanjay ఇటీవలే తెలిపారు. తప్పుడు ప్రచారం చేయవద్దని కోరారు. పార్టీ అప్పగించిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తున్నానని తెలిపారు. తెలంగాణ పగ్గాలు తనకు ఇస్తారనేది ఊహాగానాలేనని చెప్పారు. కొన్ని శక్తులు ఇలాంటి ప్రచారం చేస్తున్నాయని పేర్కొన్నారు. హైకమాండ్ అధ్యక్షుడు నిర్ణయిస్తుందని తెలిపారు. ఈ తరుణంలో బీజేపీ సారథి సంజయ్ అవుతారా లేదా అనేది వేచి చూడాలి. అయితే దీన్ని బట్టి సారాంశం ఏంటంటే ఖచ్చితంగా అధిష్టానం అయితే గతంలో మా సంజయ్కి పార్టీ పగ్గాలు అప్పగిస్తే తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి కొంత ఊపు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా బండి సంజయ్నే నియమిస్తారని చెప్పేసి అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని చెప్పేసి, అందుకోసమే ఎన్నికల ఇన్ఛార్జ్గా శోభా కందర్లాజేని పంపించారని చెప్పేసి కూడా ఒక ప్రచారం కొనసాగుతున్నది. ఈ క్రమంలో మరి బండి సంజయ్ని కనుక తప్పిస్తే ఆయన ఇప్పటికే భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ప్లస్ కేంద్ర మంత్రిగా కొనసాగుతున్నారు. మళ్ళీ ఇప్పుడు రాష్ట్ర పగ్గాలు అప్పగిస్తే మాత్రం మరి కేంద్ర ప్రధాన కార్యదర్శిగా అంటే జాతీయ ప్రధాన కార్యదర్శికి పదవికి తర్వాత కేంద్ర మంత్రికి రాజీనామా చేస్తారా, లేకపోతే దాన్ని పక్కన పెట్టేసి మరి కేంద్ర మంత్రి హోదాను ఈటల రాజేందర్కి ఇస్తారా అనేది కూడా ఒక సందర్భం వచ్చింది. కాబట్టి మరి ఈ తరుణంలో మరి తెలంగాణలో ఇప్పుడు ప్రస్తుతం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తున్న క్రమంలో ఏడాది కాలం దాటినా కూడా ఇప్పటి వరకు మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ పైన ఏదైతే సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న నేపథ్యంలో వాటిపైన కనీసం ఘాటు విమర్శలు చేసే స్థాయి నాయకుడు కూడా కరువయ్యాడని చెప్పేసి కూడా ఈ వార్త సారాంశం తెలియజేస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా మరి అలాంటి అంటే ధీటుగా ఎదుర్కొనే నాయకుని కోసం చూస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి అలాంటి ధీటైన నాయకులలో ప్రధానంగా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ అంటే ఇతర పార్టీల నుంచి వచ్చే వారి పట్ల కొంత సానుకూలంగా లేకపోయినా కూడా 100% బండి సంజయ్కే పగ్గాలు అప్పగిస్తారని చెప్పేసి కూడా తెలుస్తుంది. మరి ఈ తరుణంలో ఈ ఆశావాహులు ఎవరైతే ఉన్నారో డికే అరుణ కావచ్చు, ఈటెల రాజేందర్, ధర్మపురి సంజయ్, తర్వాత రామచంద్రరావు, సీనియర్ అడ్వకేట్ రామచంద్రరావు, వీళ్ళు ఆశలు పెట్టుకున్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటనేది కూడా మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. చూద్దాం మరి శోభా కందర్లాజే ఎన్నికల ఇన్ఛార్జిగా వచ్చిన శోభా కందర్లాజే ఎవరిని ఎంపిక చేసి వెళ్తారనేది కూడా అంటే ఆ అధిష్టానం ఇప్పటికే సూచించి పంపించినట్టుగా తెలుస్తున్నది. మరి ఒకవేళ కనుక బండి సంజయ్ వస్తే గతంలో ఎవరైతే బండి సంజయ్ని తీసేయడానికి పంపించడానికి కారణమై ఉన్నారో మళ్ళీ వాళ్ళు బండి సంజయ్ దగ్గరికి వస్తారనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారింది. చూద్దాం మరి బండి సంజయ్ దీన్ని తిరస్కరిస్తాడా, అవసరమైతే అధిష్టానం పిలుపు మేరకు, అధిష్టానం ఆ ఆజ్ఞ మేరకు మరి అధ్యక్ష పదవి తీసుకుంటాడా లేదా అనేది మనం వేచి చూద్దాం.